హలో అండి అందరికీ, నా పేరు Chandana. సో ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా చారు. నవంబర్ స్టార్ట్ అయింది, అలాగే చలి కూడా స్టార్ట్ అయింది. హైదరాబాద్లో మాత్రం చలి చంపేస్తుందండి. మీ దగ్గర చలి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంత చలిలో ఈజీ అండ్ టేస్టీ టమాటా చారు వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మీకు తెలుసా? కానీ నాకు తెలుసు, ఎందుకంటే నేను చేసుకొని తిన్నాను కాబట్టి. రియల్లీ చాలా బాగుంది. ఎలాగో ఇంట్రడక్షన్ పార్ట్ చూసినారు కాబట్టి రెసిపీ కూడా చూసి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. నేను ట్రై చేసాను, నేను చేశాను, చాలా బాగా వచ్చింది కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. ఏం లేదండి, నార్మల్గానే టమాటోస్ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అండ్ కొద్దిగా నీళ్ళు, ఉప్పు, పసుపు వేసి కాసేపు ఉడకనివ్వాలి. అది ఉడుకుతూ ఉండగానే కొంచెం జీలకర్ర, ఆవాలు, మిరియా, మెంతులు అలా కొన్ని కొన్ని తీసుకొని మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీలో వేసుకోండి. మిక్సీ ఉన్నా కూడా టేస్ట్ కావాలి అనుకున్న వాళ్ళు రోల్లో వేసి దంచుకోండి. చూసారు కదా, ధనియాలు అలాగే జీలకర్ర ఎంత బాగా ధనిగిందో. ఆ రెండు ధనిగిన తర్వాత కొద్దిగా మిరియాలు వేసుకొని బాగా దంచుకోవాలి. మొత్తం పౌడర్ లాగా అయితే అవ్వదు, బట్ కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న ప్రాబ్లం లేదు. ఓకేనా? మనం దంచి పెట్టుకున్న పౌడర్ని అంతా తీసి ఒక దగ్గర వేసుకోవాలి, ఒక ప్లేట్లో వేసుకోవాలి. మేమైతే పౌ మాది మొత్తం పౌడర్ లాగా, అంటే ఇంచుమించు పౌడర్ లాగా అయింది. ఎంతగానో ఎవడు కష్టపడతారు అనుకుంటే మీరు మిక్సీలో వేసుకోండి, నో ప్రాబ్లం. మనం దంచి పెట్టుకున్న పౌడర్ని తీసిన తర్వాత కొంచెంగా జీలకర్ర వేసుకొని దాన్ని కూడా కచ్చపిచ్చగా చేసుకోవాలి. చేసుకున్నాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత వెల్లుల్లి కొంచెం పొట్టు తీసుకొని దాన్ని బాగా దంచుకోవాలి. బాగా దంచుకోవడం అంటే కచ్చపిచ్చగా దంచుకున్నా పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. మిక్సీలో కాకుండా రోల్లో దంచుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రాగా టేస్ట్ వస్తుందని రోల్లో దంచుతున్నాము. లైక్ కొంచెం కొంచెం లైక్ ఒకేసారి అంత బాగా ధనిగిపోదు, బట్ కొంచెం కొంచెంగా ధనిగిపోవాలి. దంచుకున్నదంతా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పోపులో వేయడానికి ఏమేమి కావాలో ఇప్పుడే తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నామంటే తర్వాత పోపు చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. పోపు చేయడానికి ఏమేమి కావాలో చూద్దామా? కొంచెంగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే మనం దంచి పెట్టుకున్న జీలకర్ర, వెల్లుల్లి, మనం ఇంతసేపు దంచి పెట్టుకున్న మసాలా పౌడర్, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొన్ని ఉల్లిపాయలు. అంతేనండి మనం పోపు చేసుకోవాల్సిన దినుసులు. దాని తర్వాత మన టమాటాలు బాగా మగ్గిపోయాయి. కొంచెం చల్లారిన తర్వాత వాటిని బాగా పిసుక్కోవాలి. కొంచెం టమాటా ప్యూరీలాగా లేకుండా కొంచెం కొంచెం తీసుకుంటూ ఉండాలి. మీకు చారులో ఏం రాకుండా ప్లెయిన్గా ఉండాలి అంటే దాన్ని మొత్తం స్మాష్ చేసుకొని తీసేసేయాలి, లేకపోతే అలా ఉంచుకున్న ప్రాబ్లం లేదు. దాన్ని తీసుకున్న తర్వాత కొంచెంగా చారుని మసలు ఇవ్వాలి కాబట్టి వేరే గిన్నెలోకి తీసుకొని మనం దంచి పెట్టుకున్న మసాలాను వేసుకుంటున్నాం. దాని తర్వాత మనం టమాటా అంతా రసం ఏదైతే తీసుకున్నామో అదంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్న తర్వాత మనం ఇప్పుడే చూసుకోవాలి, కొంచెం ఉప్పు కారం మనకి సరిపోయేంత వేసుకోవాలి. వేసుకున్నాక ఒక three to four or five minutes అట్లా బాగా మసిలిన తర్వాత మనం పోపు చేసుకోవాలి. మీకు తెలుస్తూ ఉంటుంది మసులుతున్నప్పుడు కొంచెంగా నురుగులా వస్తుంది కదా, అప్పుడే మీరు ఉప్పు కారం అంతా సర్వ్ చేసుకోండి, ఎక్కువైతే. తర్వాత పోపు చేసుకొని కావాల్సినవన్నీ చూసుకుందాము. పోపు కావాల్సినవన్నీ తీసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇప్పుడు పోపు చేసుకోవాలి. వాటితోటి ఒక గిన్నె తీసుకొని గిన్నెలో కొంచెం జీలకర్ర, గిన్నె వేడెక్కిన తర్వాతనే అలాగే కొన్ని ఆవాలు, ఆవాలు కూడా మంచిగా చిటపట అని అన్న తర్వాత మనం దంచి పెట్టుకున్న గార్లిక్ అండ్ జీలకర్ర వేసుకోవాలి. దాని తర్వాత ఎండుమిరపకాయలు, అది కూడా మంచిగా గోలిన తర్వాత మనం తీసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచుకోవాలి. మనం రసం తింటున్నప్పుడు ఒక మంచి ఫ్లేవర్ రానికి కాసేపు బాగా గోలిన తర్వాత లైట్గా కొంచెం కాసేపు ఆగిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పసుపు కూడా పసుపు వాసన పోయిన తర్వాత కొంచెం ఆ పసుపు లేక జీలకర్ర అదంతా మంచిగా వేగేంత వరకు ఉంచి దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పులుసులో వేసుకుంటే అంతే, ఈజీ అండ్ టేస్టీ టమాటా చారు రెడీ. ఇంత మంచి చలికాలంలో లైక్ ఒక మంచి ఆలూ ఫ్రై టమాటా చారు ఉంటే ఆ టేస్ట్ ఎంత బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే like and share and subscribe to ఇట్లు మీ Chandana YouTube channel.